వైష్ణవి చైతన్య, నాకంటూ ఒక రోజు వస్తుంది, ఆ రోజు వచ్చినప్పుడు నా రేంజ్ ఏంటో చూపిస్తాను అనేటువంటి ఆ సెంటెన్స్కి అక్షర సత్యంలాగా అనిపిస్తూ ఉంటుంది మన వైష్ణవి చైతన్య. తనకంటూ హార్డ్ వర్క్తో, సిన్సియారిటీతో, ఒక డిసిప్లిన్తో ఈ రేంజ్ వరకు వచ్చి ఎన్నో సినిమాలు చేస్తున్నటువంటి Vaishnavi, wishing you super success. And let's have a mashup video on Vaishnavi Chaitanya, please.
అక్కడ పోయి అడగండి ఎవరినైనా, at least for change ma'am, at least change చేసుకోవడానికైనా వేరే దగ్గర మాకు స్కోప్ లేదు చేంజ్ చేసుకోవడానికి, అక్కడ అంతా డైరెక్షన్ డిపార్ట్మెంట్ సెట్ అంత ఉంది కదా, ఆ, అక్కడ స్కోప్ లేదండి, మీ క్యారవాన్ యూజ్ చేసుకోవచ్చు అని అంటే, లేదు talk to the assistant director, you're not allowed అన్నారు.
లోపల మాత్రం ఒకటే ఉంటుండే, వస్తుంది ఏదో ఒక రోజు, ఏదో ఒక రోజు వస్తుంది, పర్లేదు పర్లేదు అని చెప్పి వెయిట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ చేసిన.
అవన్నీ ఫేస్ చేసుకుంటూ వచ్చింది.
ఫస్ట్ సినిమాకే ఇంత ఇంత వర్సటైల్ క్యారెక్టర్, స్ట్రాంగ్ క్యారెక్టర్, అన్ని వేరియేషన్ చూపించాలి, ఫిజికల్ చేంజ్ చూపించాలి. సినిమా ఇంత మంచిగా వచ్చిన కారణం one of the biggest reasons is this girl Vaishnavi.
తిరిగి కొట్టేంత బలం లేదనే కదరా మీకు ఈ కొవ్వు. మీ అంత బలం లేకుండొచ్చు, కానీ గుండెల మీద కొట్టాలంటే మాకంటే గట్టిగా ఇంకెవ్వడు కొట్టలేడు.
And I see the film, she's done such a beautiful job, such a strong job.
Vaishnavi చాలా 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 బాగా చేసావు, షాక్ ఇచ్చావు. ఇది ఎక్కడ ఎవరు వేసినా కూడా నువ్వు పలికిచ్చినట్టు, ఒక తెలుగు అమ్మాయి పలికిచ్చినట్టు ఇంకా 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 అది పలకదు అంతే, అంత బాగా.
Vaishnavi calling from original phone.
Glamour, de glamour ఎలాగైనా చేయగలుగుతారు, అత్యద్భుతంగా చేస్తారు. అత్యంత సహజమైన నటి జయసుధ గారు. అలాంటి జయసుధ గారిని మళ్ళీ తలపించే యాక్టర్ ఎవరైనా వచ్చారంటే ఇంతవరకు నాకు తారసపడలేదు.
ఈ పిల్ల యూట్యూబర్, ఈ పిల్ల క్యారెక్టర్ ఆర్టిస్ట్, ఈ పిల్ల ఇన్ఫ్లుయెన్సర్, ఏం చేస్తుంది, మెయిన్ లీడ్ వచ్చింది, చేయదు, కాని పని ఈ పిల్లతోని అని తీసి పడేసిన రోజులు ఉన్నాయి.
వైష్ణవి చైతన్య పర్ఫార్మెన్స్ అయితే దొల్లగొట్టింది. అందరు అబ్బాయిలు క్రష్ లా మారిపోద్ది Vaishnavi Chaitanya.
ఆమె ఫస్ట్ టైం మూవీ అయినా కానీ చాలా బాగా యాక్ట్ చేసింది. ఫస్ట్ టైం సాఫ్ట్వేర్ డెవలపర్ లో చూసినప్పుడు అయితే కొంచెం ఆమెకి ఫ్యాన్ అయిపోయాను. మూవీ చూసిన తర్వాత ఇంకా ఫ్యాన్ అయిపోయాను.
ఈ లెవెల్ యాక్టింగ్ అమ్మాయి చూపించిందంటే it's wonder.
Vaishnavi Chaitanya చాలా బాగా యాక్టింగ్ చేసింది. హీరోయిన్ చేసిందన్న, ఏమి యాక్టింగ్ అన్న అసలు.
ఒక సినిమా ఉంటది, ఆ సినిమా మొత్తంలా మ్యాక్స్ టు మ్యాక్స్ ఒక హాఫ్ మినిట్ కనిపిస్తుండే నేను. ఫస్ట్ హాఫ్ మినిట్ కనిపిస్తేనే నేను మొత్తం నా కాందాన్ కాందాన్ని తీసుకుపోయి వాళ్ళకి టికెట్లు బుక్ చేసి థియేటర్ కి తీసుకొని పోతుండే. అట్లాంటిది ఇప్పుడు నా సినిమా, నేను ఓవరాల్ మూవీ మొత్తం నేనే ఉన్నా.
నేను నిజంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, నువ్వు బెస్ట్ యాక్ట్రెస్ అవార్డు ఈ టూ థౌజండ్ ట్వంటీ త్రీ కొట్టాలని నా కోరిక.
The winner for Best Debutant Actress Telugu goes to Vaishnavi Chaitanya for Baby.
దీనికోసమే కదా అరే భయ్ లైఫ్లో కావాల్సింది ఇది కదా అని అనిపించింది నాకు ఆ రోజు. ఇంకా మీరు ఫ్యూచర్లో ఇంకా హ్యాపీ ఉండబోయే రోజులు కూడా వస్తున్నాయి. నేను మిమ్మల్ని ఫుల్ హ్యాపీ చేస్తా, ఇది నా ప్రామిస్.
My darling, మన బేబీలో మనల్ని అందరినీ ఒక ఊపు ఊపేసిన ఈ అమ్మాయి ఇందాక చూస్తుంటే ట్రైలర్లో చాలా చక్కగా ఉంది.
ఇది ఎలాంటి సిచ్యువేషన్ లీడ్ చేస్తుందో నాకు తెలియదు ప్రతాప్, కానీ నిజంగా అర్జున్కి ఏమైనా అయితే దివ్యావతి వల్ల దానికి రెస్పాన్సిబిలిటీ నాది కాదు, నీది.
వైష్ణవి నాగదేవత. Vaishnavi, love me if you dare తో చాలా చక్కగా నీ నటన పటిమ చూపించావు.
వైష్ణవి మగాళ్ళ గుండెల మీద కాదు, రేపు బాక్స్ ఆఫీస్.
భాగ్యనగరం అంతా మనదే మనదే.
It's journey అండి. మేము ఎక్కడి నుంచి అయితే వచ్చినామో దానికంటే వర్స్ట్ ఇంకేం లేదు మా లైఫ్లో. I think అదే నా మోటివేషన్. ఇవాళ డే యాక్టింగ్ is everything.
దునియాతో పని లేదింకా, పదవే పదవే.
What an amazing journey! Oh my God! From YouTube to influencer to being a beautiful heroine and winning so many awards and rewards, అన్నిటికన్నా మించి అందరి మనసుల్ని గెలుచుకున్నావు వైష్ణవి.